హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదే వెంపల్లి చెట్టు. మీరు ఈజీగా కనుక్కోవచ్చు, ఎందుకంటే చిన్న చిక్కుడు కాయ లెక్క ఉంటుంది ఈ కాయలు. ఫ్లవర్స్ వచ్చి పింక్ కలర్లో ఉంటుంది చూడండి. వేరే చెట్టు వచ్చి వైట్ కలర్లో ఉంటుంది. రెండు రకాలుగా ఉంటాయండి వెంపల్లి చెట్టు. ఒకటి పింక్ కలరు, ఇంకొకటి వైట్ కలరు. చూడండి కాయలు కూడా ఎలా ఉన్నాయో. దీన్ని మనం ఆయుర్వేదాలో కూడా ఉపయోగిస్తారు. బ్రహ్మం గారు చెప్పినట్టు దీన్ని ఉపయోగించుకోవచ్చు మనం. కాలజ్ఞానంలో కూడా దీని గురించి రాసి పెట్టున్నారు ఫ్రెండ్స్. చూడండి కాయలు ఎంత స్మూత్గా ఉన్నాయో. ఫ్లవర్స్ కూడా చూడండి. ఇవి కాయలు. ఇది ఈజీగా కనుక్కోవచ్చు మీరు. పింక్ కలర్ ఫ్లవర్ అండి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇదే వెంపల్లి చెట్టు. మీరు ఈజీగా కనుక్కోవచ్చు, ఎందుకంటే చిన్న చిక్కుడు కాయ లెక్క ఉంటుంది ఈ కాయలు. ఫ్లవర్స్ వచ్చి పింక్ కలర్లో ఉంటుంది చూడండి. వేరే చెట్టు వచ్చి వైట్ కలర్లో ఉంటుంది. రెండు రకాలుగా ఉంటాయండి వెంపల్లి చెట్టు. ఒకటి పింక్ కలరు, ఇంకొకటి వైట్ కలరు. చూడండి కాయలు కూడా ఎలా ఉన్నాయో. దీన్ని మనం ఆయుర్వేదాలో కూడా ఉపయోగిస్తారు. బ్రహ్మం గారు చెప్పినట్టు దీన్ని ఉపయోగించుకోవచ్చు మనం. కాలజ్ఞానంలో కూడా దీని గురించి రాసి పెట్టున్నారు ఫ్రెండ్స్. చూడండి కాయలు ఎంత స్మూత్గా ఉన్నాయో. ఫ్లవర్స్ కూడా చూడండి. ఇవి కాయలు. ఇది ఈజీగా కనుక్కోవచ్చు మీరు. పింక్ కలర్ ఫ్లవర్ అండి.